హాయ్ అండి, welcome back to our channel Sravanthi Shetty designs. చూడండి, ఈ వీడియోలో అయితే ఇవన్నీ పైపింగ్లు అయితే కుట్టానండి. నేను 4 రకాలుగా పైపింగ్ కుట్టాను. ఫైనల్గా ఫినిషింగ్ అయితే చూడడానికి రైట్ సైడ్లో పెట్టి చూస్తే ఫినిషింగ్ లుక్ అంతా నీట్గా అలానే ఒకే విధంగా కనబడుతుంది కదా. మనకి లోపల వైపున ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా స్టిచ్ చేశాను. అవి తేడాలేంటో, అవి ఎలా స్టిచ్ చేశానో ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే నేను ఇది ఇన్విజిబుల్ పైపింగ్ అయితే స్టిచ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి. మామూలుగా అయితే వేరే రకంగా కూడా స్టిచ్ చేశాను. 4 రకాలుగా అయితే చూపించాను. కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే ఇన్విజిబుల్ పైపింగ్ అండి. చూడండి, నెక్ దగ్గర ఇన్విజిబుల్ పైపింగ్ వేసి నడుము దగ్గర లైనింగ్ క్లాత్కి ఎక్స్ట్రా యాడ్ చేసి ఇలా అయితే డిజైన్ చేశాను. అన్ని పైన చూస్తే ఒకే విధంగా ఉంటాయి, కానీ లోపల ఫినిషింగ్ నీట్గా ఉండాలి కదా. మనకు బోటిక్ స్టైల్ ఫినిషింగ్ రావాలంటే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే నెంబర్ 1 అనమాట. చూడండి, ఇది నేను ఫ్రంట్ పార్ట్లో కింద వైపున వేశాను. మీకు చూపించడం అంటే కొత్త వారికి యూజ్ అవుతుందని చూపించడం కోసము ఇది హ్యాండ్స్కి డిజైన్ చేశానండి. ఏ విధంగా స్టిచ్ చేసినా అయితే నేను శారీలో క్లాత్తోని యూజ్ చేసే ఈ విధంగా అయితే పైపింగ్ కుట్టాను 4 రకాలుగా. ఇవి ఎలా కుట్టాను అనేది మన లాంగ్ వీడియో ఇది, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, చాలా క్లారిటీగా ఉంది. మీకోసం అయితే వీడియో చేస్తున్నాను. ముందుగా మనం శారీ క్లాత్ని అయితే ఒక 20 ఇంచెస్ అలా కటింగ్ చేసేసుకొని దాన్ని క్రాస్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీనిని మొత్తం జాయింటింగ్స్ అయితే చేసేసుకోవాలండి. వీడియోలో ఎంత అవుతుందనేసి కొంచెం ముందుగానే ఇవైతే స్టిచ్ చేసి పెట్టుకున్నాను జాయింటింగ్స్. చూడండి, శారీ క్లాత్ అంటే పల్చగా తేలికగా ఉంటుందండి క్లాత్, కానీ నేను మ్యాచింగ్ ఉంటుందని శారీ క్లాత్తోనే వేసి చూపిస్తున్నాను. మీకు కూడా అర్థమవుతుంది కదా, చాలామందికి యూజ్ అవుతుంది అనేసి. ఇట్లా మనకు ఆపోజిట్ వైపున క్రాస్లో పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే పెట్టేసుకోవాలి. అన్ని క్రాస్ పీసెస్ కట్ చేసుకుంటాం కదా మనము, అది కూడా ఆల్రెడీ అది ఎలా కట్ చేసుకోవాలో కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చెక్ చేయండి ఒకసారి డౌట్ ఉంటే. చూడండి, ఇలా కట్ చేసుకుని మనం స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి ముందుగా థ్రెడ్ను జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా థ్రెడ్ని ఇప్పుడు మనం జాయింటింగ్ చేసిన పీసు ఉల్టా ఉండాలండి, అంటే రాంగ్ సైడ్ ఉండాలి. ఇక్కడ జాయింటింగ్ కనబడుతుంది కదా, అది కూడా లోపలికి వెళ్ళిపోయే విధంగా మనమైతే స్టిచ్ వేసేసుకోవాలి. ఈ థ్రెడ్ను ఇలా మిడిల్లో పెట్టేసుకొని క్లాత్ను డబల్ ఫోల్డింగ్ చేసి ఆ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేటట్టు అయితే మనం స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? థ్రెడ్ పక్కనే స్టిచ్ పడాలి, థ్రెడ్ పైన పడకుండా. నేనైతే ఈజీగా ఉంటుందని సింగిల్ పాదం అయితే యూజ్ చేస్తున్నానండి. డబుల్ పాదం పైన కూడా వేయొచ్చు, కానీ ఈ శారీ క్లాత్ మరీ పల్చగా ఉందండి, అందుకని నేను ఈ సింగిల్ పాదంతో అయితే కంఫర్ట్గా ఉంటుందని దీంతో అయితే వేస్తున్నాను. థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేటట్టుగా చూసుకోవాలి, కొంచెం నెమ్మది నెమ్మదిగా ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. టోటల్గా మనము ఎంతైతే మనకు సరిపోతుందో అంత మెజర్మెంట్స్ తీసుకొని ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకొని రెడీగా పెట్టుకోవాలి ముందుగా.
అంటే ఇది ఇన్విజిబుల్ పైపింగ్కి యూజ్ అవుతుంది ఈ విధంగా కుట్టడము. ఇప్పుడు నేను నడుము దగ్గర చూపించాను కదండి, లైనింగ్ క్లాత్కి జాయింటింగ్ చేసి దానికి యూజ్ అవుతుంది. ఆ రెండు స్టిచ్చింగ్లు చేయడానికైతే ఈ విధంగా యూజ్ అవుతుంది. ఇంకా రెండు విధాలుగా కుట్టినా కదా, మొత్తం 4 రకాలుగా కుట్టాను కదా, ఇంకా 2 రకాలు కుట్టడం అది ఎలా క్లాత్ని సెట్ చేసుకొని కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత నేను ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చూపిస్తాను మీకు. ఇన్విజిబుల్ పైపింగ్లలో అన్నిటికన్నా నెంబర్ 1 అనమాట. చాలా బాగుంటుంది, ఫినిషింగ్ బొటిక్ ఫినిషింగ్ ఉంటుందండి. కొంచెం కష్టమైనా పర్లేదు, కానీ ఇన్విజిబుల్ పైపింగ్ వేయడానికైతే ట్రై చేయండి. బ్లౌజ్ లుక్ చాలా బాగుంటుంది. బ్లౌజ్కి కానీ డ్రెస్సెస్కి కానీ ఏ దానికైనా అంతే అండి. నేనైతే ఇది బ్లౌజ్ పైన చూపిస్తున్నాను మీకు. టోటల్గా ఆ క్లాత్ని అంతా అలానే చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇట్లా మనకు ఒక హాఫ్ ఇంచు గ్యాప్ అంతా ఉండేట్టుగా ఉంచి ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకున్నా. చేసిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్ బ్లౌజ్కి నేను వేసుకుంటాను కదా లైనింగు, ఆ లైనింగ్ క్లాత్కే జాయింట్ చేస్తున్నా. బ్లౌజ్కి వేసే లైనింగ్ క్లాత్ కటింగ్ ఉంది ఆల్రెడీ, దానికి మాత్రమే జాయింటింగ్ చేస్తున్నా. ఎక్స్ట్రా క్లాత్ ఏం తీసుకోలేదు. చూడండి, దానికి ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ కింద పెట్టేసి మనకి పైపింగ్ కనబడుతుంది కదా థ్రెడ్. ఇప్పుడు ఎలాగైతే థ్రెడ్ని పెట్టి ఒక స్టిచ్ పెట్టామో మళ్ళీ ఆ థ్రెడ్ పక్కన స్టిచ్ మీద నుంచే మళ్ళీ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. అలా మళ్ళీ ఈ థ్రెడ్ పై నుంచే స్టిచ్చింగ్ అయితే వేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ టర్నింగ్స్ దగ్గర లైనింగ్ క్లాత్ను లాగినట్టుగా అలా చేయొద్దండి, ముడతలు వచ్చేస్తుంది. ఓన్లీ మన హ్యాండ్ని మాత్రమే తిప్పాలి అంతే. క్లాత్ను అంత లాగినట్లుగా ఇట్లా ఆల్రెడీ ఇట్లా గుంజినట్లుగా మాత్రం చెయ్యొద్దు. ఇలా నీట్గా మనము టర్నింగ్స్ దగ్గర అయితే ఇలా మెల్లిమెల్లిగా ఫోల్డింగ్ చేసుకుంటూ తిప్పుకుంటూ దాని పక్కన స్టిచ్ వచ్చేటట్టు అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఫస్ట్ లైనింగ్ క్లాత్కి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే మనము థ్రెడ్ కుట్టి పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని అయితే ఫస్ట్ జాయింటింగ్ చేసేసుకోవాలి. ఇలా జాయింటింగ్ చేసేసిన తర్వాత దానిని మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింటింగ్ చేయాలి. ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉండాలండి, కింద వైపున. ఇప్పుడు మనం క్లాత్ కుట్టాం కదా, ఆ లైనింగ్ క్లాత్ ఏదైతే లైనింగ్ క్లాత్ వేసుకుంటున్నామో ఆ క్లాత్ కుట్టాం కదా, ఆ కుట్లు మనకి శారీ కలర్ క్లాత్ పెట్టాను కదా, అది మిడిల్లో ఉండి లైనింగ్ క్లాత్ మీదకి వచ్చేటట్టుగా చూసుకోవాలి. కింద మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే రైట్ సైడే పెట్టాలి. దానికి ఇలా రాంగ్ సైడ్ చూసేసుకొని కరెక్ట్గా ఫస్ట్ సెట్ చేసేసుకొని చిన్నగా పిన్స్ అయితే పెట్టేసుకోవాలి, ఇటువైపున అటువైపున కింద వైపున. మీ కంఫర్ట్ అండి, మీరు ఎన్ని దగ్గరలో పెట్టేసినా ఓకే. కానీ పిన్స్ పెట్టుకోకుండా కుడితే నెక్కు సాగినట్లుగా అయిపోతుంది, అది జారిపోతుంది. థ్రెడ్ కదా, థ్రెడ్ మరీ సన్నగా ఉంటుందండి ఇది. చూడండి, కింద వైపున కూడా నేనైతే ఇలా ఒక పిన్ అయితే పెడుతున్నాను.
ఇలా ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఒక స్టిచ్ వేసాం కదా, డబల్ స్టిచ్ వచ్చేసింది ఆల్రెడీ. మళ్ళీ అదే కుట్టుపై నుండి మళ్ళీ ఒక కుట్టు పెట్టుకుంటూ రావాలి. చూడండి, అదే కుట్టు పైన మనకి ఫింగర్తో టచ్ చేస్తే కూడా థ్రెడ్ ఇట్లా కొంచెం ఎత్తెత్తుగా అంటే తగిలినట్లుగా అనిపిస్తుంది. ఈ క్లాత్ జాయింటింగ్ చేసేటప్పుడు కూడా టర్నింగ్స్ దగ్గర లాగొద్దు, లాగితే మాత్రం పర్ఫెక్ట్గా రాదు. ఇలా అయితే మొత్తం నెక్కుకైతే స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తున్నాను. చాలా క్లారిటీగా నెమ్మదిగా చూపిస్తున్నానండి. వీడియో కొంచెం లెంత్ అవుతుందని అనుకోకండి, మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వారికి ఇప్పుడు 4 విధాలుగా చూపించాను అనుకోండి, ఏదో ఒకటన్నా యూజ్ అవుతుంది కదా, అందుకనే ఇలా 4 రకాలుగా అయితే చూపించాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కటింగ్ చేసుకోవాలి. పల్చగా ఉంది, మనం వేసే లైనింగ్ క్లాత్, మనం వేసే పైపింగ్ క్లాత్ కనిపిస్తుంది అని అనుకుంటారు కదా, అలా అనుకునే వారికి కూడా ఇప్పుడు ఇలా అయితే ఒక టిప్ అయితే చెప్తానండి. ఇప్పుడు మనం మెరూన్ కలర్ క్లాత్ మిడిల్లో ఉంది కదా శారీ క్లాత్, ఆ క్లాత్ లైనింగ్ క్లాత్ కన్నా ఎక్కువగా లేకుండా ఈక్వల్గా కటింగ్ అయితే చేసుకోండి. అలా అయితే మనకేం కనిపించదు పైనకి. ఇలా టోటల్గా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అయితే పెట్టాలి. ఇలా టోటల్గా చేసిన తర్వాత చిన్న చిన్న కట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్న కట్ చేయడం వల్ల మనకు నెక్ అనేది ఇట్లా లాగినట్టు కాకుండా నీట్గా ఫోల్డింగ్ అయిపోతుంది అన్నట్టు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు తెలిసిన వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ షేర్ వల్ల కూడా మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే నేనైతే ట్రై చేస్తాను. చూడండి, పైపింగ్ ఎంత నీట్గా వచ్చింది కదా, సేమ్ బొటిక్ స్టైల్ ఉంటుందండి. ఈ విధంగా వేయడానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. అలా స్టిచ్ చేసి కట్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ని లోపల వైపుకి ఇలా కొంచెం లోపల వైపుకి అనేసి మనం ఎక్కడైతే పైపింగ్ వచ్చిందో దాని పక్క నుండి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నానండి. దాని పక్క నుండే స్టిచ్ వేసుకుంటూ వస్తే మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. లోపల ఉన్న క్లాత్ బయటకి కనిపించకుండా నీట్గా వస్తుంది అనమాట పైపింగ్ ఇది. ఇలా టోటల్గా అలానే స్టిచ్ అయితే చేసుకుంటూ వస్తున్నాను. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. మన పైన వైపునే ఎంత నీట్గా ఉందో లుక్, లోపల కూడా అంత వైపున ఉంటుంది, అంత నీట్గా ఉంటుందండి. చూడండి లోపల వైపున కూడా అంత నీట్గా ఉంది, ఎంత నీట్గా ఉంది కదా. అసలు ఇటు రైట్ సైడా అటు రైట్ సైడా అనే విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్ అయితే చేసేసుకున్నాను. శారీ క్లాత్తోనే చూపించానండి. ఇప్పుడు మామూలు క్లాత్తో చూపిస్తే శారీ క్లాత్తో వేసుకోవచ్చా అన్న డౌట్ కూడా వస్తుంది కదా, అందుకే నేను శారీ క్లాత్తోనే చూపించాను.
ఇలా వచ్చింది లుక్. అటువైపున చూసినా అంతే, ఇటువైపున చూసినా అంతే. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా మనం జాయింటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకున్న తర్వాత కూడా లుక్ చూడండి ఎంత నీట్గా ఉంది. ఇదైతే ఒక విధంగా అయితే చూపించాను. ఇప్పుడు రెండవ విధంగా కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్లో మనం ముందుగా డాట్స్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ లైనింగ్ ఇప్పుడు ఫస్ట్ ఏమో నేను బ్లౌజ్కి వేసే లైనింగ్కి జాయింట్ చేశాను, కానీ అలా కాదు, ఎక్స్ట్రా మనము పైపింగ్ క్లాత్ తీసుకుంటాం కదా మెడపట్టికి 1.5 ఇంచ్ కల స్ట్రేట్ క్లాత్ని తీసేసుకొని ఆ క్లాత్కి ఫస్ట్ పైపింగ్ మనం థ్రెడ్ కుట్టుకున్న క్లాత్ని అయితే జాయింటింగ్ చేయాలి. ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత దీనిని మళ్ళీ అక్కడ నడుం పట్టీకి జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవడం మనకు చీరలు బ్లౌజ్ పీసెస్ చాలా పల్చగా ఉంది, లోపల ఉన్న క్లాత్ కనబడుతుంది, మాకు అలా కుట్టడం రాదు, ఇన్విజిబుల్ పైపింగ్ అని అనుకుంటారు కదండి. సేమ్ ఇన్విజిబుల్ పైపింగ్ లుక్కే వస్తుంది. ఇప్పుడు మనం మెరూన్ కలర్ అయితే ఏది యూజ్ చేసామో ఆ థ్రెడ్ మాత్రమే కనిపిస్తుంది. యాష్ కలర్ ఎట్లాగో లైనింగ్ క్లాత్ లానే సేమ్ ఉంటుంది కదా, అందుకని మనకు ఇన్విజిబుల్ పైపింగ్ లుక్ రావాలంటే ఈ విధంగా కూడా కుట్టుకోవచ్చు. ఇది రెండవ రకం అండి. రెండవ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిని నేను దీనిపైన పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ నెక్కు అయితే స్టిచ్ చేసాం కదా ఇన్విజిబుల్ పైపింగ్, అదే లుక్ వస్తుంది, కానీ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఈ లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ నడుం పట్టీకి అయితే నేను ఈ విధంగా పెడుతున్నాను. మనం పాదం పెట్టిన దాన్ని బట్టి ఉంటుందండి ఈ స్టిచ్ చేయడము. సింగిల్ పాదము పైపింగ్ వేసే క్లాత్ లోపల వైపున ఉండి లైనింగ్ క్లాత్ పై వైపున ఉండాలి. మనం నడుం పట్టి వేసేటప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే రైట్ సైడే ఉండాలి, అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కుట్టు వేసాను కదా, ఆ కుట్టు పైనుండే మళ్ళీ కుట్టు వేస్తున్నాను. ఆ కుట్టు పైనుండే మనం స్ట్రేట్గా అలానే కింద క్లాత్ పైన క్లాత్ ఈక్వల్గా ఉండేట్టుగా చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసుకుంటూ ఆ హాఫ్ ఇంచ్ పక్కన ఈ స్టిచ్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. మరీ తక్కువ క్లాత్ అయితే పికులుకుపోతుందండి, దారాలు బయటకు వచ్చేస్తాయి. చూడండి ఇలానే నీట్గా అయితే ఒకదాని పక్కన ఒకటే వేసుకుంటూ అయితే వస్తున్నాను. ఇలానే నీట్గా అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనం ఇప్పుడు లోపల వైపున చూస్తే సేమ్ ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా ఉంటుందో అలా నీట్గా సూపర్గా కనబడుతుందండి. చూడడానికి లుక్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా క్లాత్ని అయితే అంతా కటింగ్ చేసేసుకోవాలి. అంటే పావు ఇంచు క్లాత్ అలా వదిలేసుకొని ఇప్పుడు కటింగ్ చేసేసుకోవాలి మనం ఎక్స్ట్రా క్లాత్ అంతా.
చూడండి అది ఎంత నీట్గా ఉంది కదా, సేమ్ ఇన్విజిబుల్ పైపింగ్ లాగానే నీట్గా వచ్చేస్తుంది. ఇటువైపున అటువైపున ఎటు చూసినా సేమ్ ఉంటుంది, కానీ కుట్టే విధానాలు తేడా అయిపోతాయండి. పైపింగ్ కుట్టడంలో తేడాలు అన్నట్టుగా అయిపోయింది ఇప్పుడు ఈ వీడియో. నాలుగు రకాలుగా నాలుగు విధాలుగా కుట్టిన ఫైనల్ లుక్ అయితే ఒకేలా కనబడుతుంది. ఇప్పుడు ఈ క్లాత్ ఉంటుంది కదా లోపల, ఆ క్లాత్ను ఒక ఫోల్డింగ్ చేసేసి మనం కనిపించే ఖర్చు కనబడుతుంది కదా, ఖర్చు లోపలికి వెళ్ళిపోయేట్టుగా ఫోల్డింగ్ చేయాలి. చూడండి టోటల్గా ఖర్చు లోపల వైపున పెట్టి ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసి, ఇప్పుడు నేను పైపింగ్ పక్క నుండి వేయట్లేదు స్టిచ్, ఎక్కడైతే ఫోల్డింగ్ చేస్తున్నామో దాని చివరి నుండి వేసుకొస్తున్నాను. గమనించండి, పైపింగ్ పక్క నుండి వేయట్లేదు, దాని పక్క నుండి వేసేసుకొస్తున్నాను నేను చివరి నుండి. ఇలా చివరి నుండి అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి. ఇది బ్యాక్ పార్ట్లో నెక్కి ఇన్విజిబుల్ పైపింగ్ వేసాను, నడుము పట్టికేమో ఈ విధంగా వేస్తున్నాను. డైరెక్ట్గా కిందకి కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వచ్చేలా కూడా స్టిచ్ చేయొచ్చండి, కానీ కొత్తగా స్టిచ్ చేసుకునే వారికి ఈ విధంగా చూపిస్తే ఏదో ఒకటైతే యూజ్ అవుతుంది కదా, ఏదో ఒక టిప్ అనేసి ఇలా అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇలానే ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. చూడడానికి లోపల లైనింగ్ క్లాత్ ఎక్కువ జాయింటింగ్ కనబడుతుంది, పైన చూడండి కింద చూడండి తేడా. ఇక్కడ నీట్గా ఉంటుంది ఎటువైపు చూసినా, ఇదేమో పైన వైపున నీట్గా ఉంటుంది, లోపల వైపున క్లాత్ కనబడుతుంది మళ్ళీ మనకి జాయింటింగ్ క్లాత్. కానీ లుక్ మాత్రం ఈక్వల్గా ఉంటుందండి. చూడండి ఎక్కడ చూపించిన టర్నింగ్స్ దగ్గర చూపించినా ఇక్కడ చూపించిన లుక్ మాత్రం ఒకే విధంగా కనబడుతుంది కదా. ఇప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ ఏమో పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చింది, ఇదేమో ఒక పావించు గ్యాప్తో స్టిచ్ వచ్చింది. గమనించారా? ఒకసారి అయితే గమనించండి తేడాలు. మీరు ఎవరైనా ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియో ఎంతవరకు రీచ్ అయిందో అనేది నాకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. ఇవైతే రెండు విధాలుగా అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇప్పుడు నేను మూడవ విధానం చూపిస్తాను మీకు. చూడండి, ఇప్పుడు మనం ఇది నేను హ్యాండ్ పైన చూపిస్తున్నా మీకు మూడవ విధానము. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ క్లాత్ ముందుగానే జాయింటింగ్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు హ్యాండ్ పార్ట్ రైట్ సైడ్ పెట్టి ఈ క్లాత్ని రాంగ్ సైడ్ పెట్టేసుకొని ఇలా పావు ఇంచు గ్యాప్తో వదిలేసుకొని ఒక స్టిచ్ అయితే పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు మనకి క్లాత్ పైపింగ్ వేసే క్లాత్ ఏ కలర్ ఉందో తెలియలేదు కదండి. ఇప్పుడు ఈ విధానంలో ఏ కలర్ పైపింగ్ వేస్తున్నామో ఆ క్లాత్ కనబడుతుందన్నమాట బయటకి. వాటికి రెండు పైపింగ్లు ముందుగా కుట్టిన వాటికి కనిపించలేదు కదా, దీనికేమో అదే కలర్ మనం సిల్వర్ వేస్తే సిల్వరు, గోల్డ్ వేస్తే గోల్డ్ కలరు కనిపిస్తుంది అనమాట. అది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇది కొంచెం కలర్ తేడా కనిపిస్తుంది అంతే. పైన లుక్ ఓకే, కానీ లోపల ఫినిషింగ్ అనేటివి తేడాలు అన్నట్టు. ఇది మూడవ విధానం అండి, మూడవ రకంగా కుట్టుకోవడము. ఇప్పుడు ఇలా క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ మనకు స్టిచ్ ఎక్కడైతే వేసామో దానిపైన థ్రెడ్ పెట్టాలి. ఇలా థ్రెడ్ పెట్టి ఈ క్లాత్ను మొత్తం లోపల వైపునకి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇది శారీ క్లాత్ మరీ తేలికగా ఉంది, అందుకనే దగ్గరకు వచ్చేస్తుంది పెట్టుకో. చూడండి ఎంత సన్నగా కనబడుతుంది. ఇలా ఫోల్డింగ్ చేస్తే మళ్ళీ చూపిస్తున్నాను. పైన ఏదైతే కుట్టు పెట్టామో దానిపైన థ్రెడ్ పెట్టాలి. థ్రెడ్ పెట్టి దీన్ని లోపల వైపునకి ఫోల్డింగ్ చేసి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి ఇలానే మనం కుట్టు పైన ఈ దారం ఉండేట్టుగా చూసుకొని దాని పక్క నుండే స్టిచ్ అయితే పెట్టుకుంటూ రావాలి. ఇది కూడా పైన లుక్ నీట్గా ఉంటుందండి. లోపల మాత్రమే ఏ కలర్తో అయితే వేసామో మనం పైపింగ్ ఆ కలర్ క్లాత్ కనబడుతుంది అనమాట, అంతే. అది కనిపించదు, ఇది కనిపిస్తుంది. పైపింగ్లలోనే 4 రకాల తేడాలు అయితే చూపించానండి ఈ వీడియోలో. మీకు ఎలా అనిపించిందో కూడా మీ ఫీలింగ్ని అయితే షేర్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒకేసారి అన్నీ అంటే రావు కదండి, నేర్చుకుంటూనే వస్తాయి. టైలరింగ్ ఎంత నేర్చుకున్నా ప్రతిదీ కొత్తగా నేర్చుకోవడమే. ఫైనల్గా అయితే ఇలా స్టిచ్ అయితే వేసేసుకుంటూ వస్తున్నాను. కంప్లీట్ అయిందండి ఇది కూడా మనకి. చూడండి పైన ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, లోపల ఇలా కనబడుతుంది కదా. ఇప్పుడు ఈ క్లాత్ని లోపల వైపున తిరిగేసుకొని ఇప్పుడు మనం వీపు పట్టీకి ఎలాగైతే కుట్టామో దీన్ని కూడా క్లాత్ను ఒక ఫోల్డింగ్ చేసి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. దారాలన్నీ లోపలికి వెళ్ళిపోయేట్టుగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మూడవ రకంగా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈజీగా ఉంది కదా, కానీ కుట్టడంలోనే తేడాలు ఉన్నాయి. లుక్ మాత్రం ఒకే రకంగా కనబడుతుంది పైనకి మాత్రము.
మూడవ రకంగా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఇన్విజిబుల్ పైపింగ్ స్టిచ్చింగ్ చేశాను, అదే రకంగా కనిపించింది. ఇక్కడ లోపల వైపున చూస్తే ఇగో ఈ మూడిటికి తేడాలు అయితే ఇలా ఉన్నాయండి. లోపల వైపున మనకి పైన వైపున చూస్తే ఏది చూసినా ఈక్వల్గానే ఉంటుంది. ఇలా చూడడానికి తేడా అంతా ఏం ఎక్కువ తేడా అయితే లేదు, లోపల వైపున మాత్రమే తేడాస్ అయితే ఏర్పడుతున్నాయి కదా. ఏది చూసినా ఇన్విజిబుల్ పైపింగే పర్ఫెక్ట్ అనిపిస్తుందండి నాకైతే. అంటే నీకు కుట్టొస్తుంది కాబట్టి అట్లా అంటున్నావా అక్క అని కాదు, ఏదైనా ఫస్ట్ ఎవరికి రాదండి, నేర్చుకుంటూనే వస్తుంది కదా. ట్రై చేయండి, ఇన్విజిబుల్ పైపింగ్ కుట్టడానికే ట్రై చేయండి. ఆప్షన్ ఉంటుంది కదా అని 4 రకాలుగా అయితే చూపించానండి. ఇప్పుడు నాలుగవ రకం అండి. మనము ఏ కలర్ క్లాత్ అయితే తీసుకుంటున్నామో ఆ క్లాత్ మధ్యలో థ్రెడ్ పెట్టి క్లాత్ని చివరి ఇక్కడ చివరి అక్కడ చివరి కలిపేయొద్దు, ఓన్లీ మిడిల్లోకి మాత్రమే ఒక స్టిచ్ పెట్టేస్తున్నాను చూడండి. నేను మిడిల్లోకి మాత్రమే క్లాత్ రావాలి, ఈ చివరి వరకు రావద్దు. ఇది నాలుగవ రకం అండి. చూడండి టోటల్గా అలానే స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. ఇలా కుట్టిన తర్వాత మీరు గమనించండి, క్లాత్ మధ్యలోనే ఆగింది చూసారా, అటు చివరి వరకు అయితే వెళ్ళలేదు. ఇప్పుడు మనం కుట్టుకున్న క్లాత్ నేను ఇది ఫ్రంట్ పార్ట్ పైన చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ పైన మనం ఇక్కడ ముందుకు పట్టి పెడతాం కదా ప్రిన్స్ కట్కి, అక్కడ క్లాత్కి బదులు ఈ పైపింగ్ అయితే వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం కుట్టిన ఈ కుట్టు లోపలికి వెళ్ళిపోయేట్టుగా రైట్ సైడ్ని పైన పెట్టాలి, రాంగ్ సైడ్ పెట్టద్దు దీనికి. ఒకసారి గమనించండి, రైట్ సైడే లోపల జాయింటింగ్ చేసిన క్లాత్ లోపలే ఉండేట్టుగా మొత్తం రైట్ సైడే కనిపిస్తుంది చూసారా. దాని పక్క నుండి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నాను చూడండి. రైట్ సైడే పెట్టానండి నేను ఈ పైపింగ్ క్లాత్ కూడా, గమనించండి. రాంగ్ సైడ్ పెట్టేస్తే మళ్ళీ రివర్స్ అయిపోతుంది. ఇది రైట్ సైడే పెట్టాను. దాని పక్క నుండే స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నాను. ఇది కూడా ఇన్విజిబుల్ పైపింగ్కి దగ్గరగానే నీట్గా ఉంటుందండి. కానీ మనము ఏ కలర్ క్లాత్ అయితే యూజ్ చేస్తున్నామో ఆ కలర్ కనిపిస్తుంది అనమాట. దీనికి కూడా సేమ్ ఇన్విజిబుల్ పైపింగ్కి మనం ఈ థ్రెడ్ పక్కన ఎలా కుట్టు పెడతామో దీనికి కూడా అలానే పెట్టుకుంటున్నాను నేను, ఫినిషింగ్ నీట్గా ఉంటుందని. చూడండి, ఆ క్లాత్ ఇప్పుడు మనం కుట్టాం కదా, ఆ పార్ట్ని డైరెక్ట్గా లోపలికి ఫోల్డింగ్ చేసేయడమే. ఈజీగా ఉంటుందండి. ఇది కూడా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది సెకండ్ ఆప్షన్లో పెట్టుకోవాలి.
ఫినిషింగ్ అయితే సూపర్ వస్తుందండి. పైపింగ్ చూడడానికి సన్న పైపింగే కదా అనుకుంటాం కానీ అదే నీట్గా కనబడుతుంది, బ్లౌజ్కి లుక్ తెస్తుంది. చూడండి పైన వైపున ఎంత నీట్గా వచ్చింది కదా. లోపల వైపున ఆ క్లాత్ని ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకోవాలి. మనం ఈ కనిపించే క్లాత్ ఈ కుట్లు అనేటివి లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఈ క్లాత్ చివరి నుండి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ వస్తున్నాను. ఇలా చివరి నుండి ఒక కుట్టు వేసేసుకుంటూ వస్తే మనకు లుక్ మాత్రం చాలా బాగుంటుందండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈ ఈజీ ప్రాసెస్లో వేసుకోవాలంటే ఇది అయితే బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. అన్నీ బాగానే ఉంటాయి కానీ ఇన్విజిబుల్ పైపింగ్కే ట్రై చేయండి. నాలుగు చూడడానికి ఒకే విధంగా ఉన్నాయి కదా. ఫైనల్ లుక్ రైట్ సైడ్ చూస్తే అలా ఉంది, రాంగ్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి డిఫరెన్స్. రాంగ్ సైడ్ తేడాలు అయితే డిఫరెంట్గా ఉంటాయి, రైట్ సైడ్ అయితే అంత లుక్ సేమ్ అనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching.